వారం అండి, వాళ్ళకి వారం రోజులు.
హ్మ్.
వారం రోజుల నుండి మాకు సందులోకి అయితే ఏం రావట్లేదు, మంచినీళ్ళు కూడా రావట్లేదు. రోడ్డు మీదకి వస్తే దొరుకుతున్నాయి, లేకపోతే లేదు.
హ్మ్.
అది మొత్తం ఇంట్లో అన్నీ పోయినాయి.
ఇల్లు ఆ! మొత్తం మునిగిందామ్మా? మొత్తం
మొత్తం అండి, కారం డబ్బా కూడా లేదు, మొత్తం కొట్టుకుపోయినాయి మాకైతే.
మొత్తం మంచాల బీరువాలు అన్నీ తేలిపోయినాయి.
ఆ!
ఇంట్లో ఏమి లేవండి.
అన్నీ కొట్టుకుపోయినాయి.
అది
అంటే ఫుడ్డు సౌకర్యాలు అన్నీ అందిస్తున్నామంటారు కదా! వస్తున్నాయా మీ దగ్గరికి?
అవి కూడా బాగోట్లేదండి అసలు.
ఫుడ్ అంటే ఈ రోడ్డు మీదకి వస్తేనే దొరుకుతున్నాయి, సందులోకి అయితే ఏం రావట్లే మాకు.
హ్మ్.
అది ఆ ఫుడ్ ఇచ్చినవి కూడా ఒకటి వాసన వచ్చేస్తున్నాయి, బాగుంటలా.
హ్మ్.
అది
గ్యాస్ బండ్లు, గ్యాస్ పుస్తకాలు అన్నీ పోయినాయి.
సో, ఇంకా కూడా వరద తగ్గలేదు. ఇంకా కూడా వరద తగ్గలేదు కదా! మరి మీ ఇల్లు ఇంకా నీళ్ళలోనే ఉందా?
తగ్గలేదు. ఇళ్ళల్లో ఉంది, మా ఇళ్ళల్లో ఉంది.
ఆ! ఎంతమంది ఉంటారు మీరు ఫ్యామిలీ?
నలుగురు మా అంటే మాకు ఇప్పుడు అందరం 5 కుటుంబాలు ఉంటున్నాం పైన.
ఆ!
మామూలుగా అయితే ఇంట్లో నలుగురు ఉంటాం. అలా ఇళ్ళల్లో ఫ్రిడ్జు, మంచం అన్నీ పోయినాయి, కట్టుకునే గుడ్డలతో సహా పోయినాయి, ఏమి లేవు.
ఓకే. సామాన్లు గాని అవన్నీ గాని. హ్మ్.
ఒక్కో జత మిగిలినాయి.
పుస్తకాలు అన్నీ పోయినాయి.
అంటే ఒకసారి వచ్చేసింది కదా, మాకు తెలియదు కదా ఇలా వస్తుందని.
అవును.
ఒకసారి వచ్చేసరికి అన్నీ పోయినాయి.
సరే మీదే హ్మ్.
పోయినాయండి. వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్, మంచాలు.
ఏం చేస్తారు మీరు?
మేము పనికి వెళ్తాం, బయట పనికి. మిషన్ ఉంది, మిషన్ కూడా పోయింది.
అంటే మిషన్ బట్టలు కుడతారా?
బట్టలు కుట్టే మిషను, వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్, మంచాలు మొత్తం పోయినాయి.
హ్మ్.
మాకైతే లోపలికి వచ్చి ఏం ఒక వాటర్ ప్యాకెట్ కూడా అందట్లేదు.
హ్మ్.
మేము బయటకు వచ్చి తీసుకుంటేనే అందుతున్నాయి. అది కూడా ఒక్కొక్క వాసన వచ్చేస్తున్నాయి తినేవి.
ఆ జనాల్లో వీళ్ళకేమందుతాయి?
బాగుంటే తింటున్నాం, లేదంటే పడేస్తున్నాం.
అంటే నిన్న మొన్న నుంచి కూడా కూరగాయలు, బియ్యం పంచుతారు. మీకు వచ్చినాయా?
అసలు ఏం మాకు రావట్లే, అసలు ఏమి రాలే మాకు.
అదేం అందట్లా మాకు, ఇంత మటుకు ఏమి లేదు.
నిన్న కూడా బియ్యం పంచుతున్నారు కదా! సరుకుల పంపిణీ నుంచి.
అది ముస్లిమ్స్ అని చెప్పి మసీదులో వాళ్ళకి ఇచ్చారు. కొంతమందికి ఇస్తే కొంతమంది వాళ్ళ వాళ్ళకే తెచ్చుకొని ఇచ్చుకున్నారు. వాళ్ళ ఫ్యామిలీలకి, వాళ్ళకి తెలిసిన వాళ్ళకే ఇచ్చుకున్నారు, బయట వాళ్ళకి ఇవ్వలేదు.
హ్మ్. సో, మీరు ఎంతమంది ఉంటారు ఫ్యామిలీ?
మేము నలుగురు, ఇద్దరు పిల్లలు, మేము భార్యాభర్తలు ఇద్దరు.
హ్మ్. అంతేనా? ఏం చేస్తారు మీ ఆయన?
మా ఆయన ఇక్కడే ఉన్నారు.
బయట
అంటే మామూలుగా పని చేస్తారా?
బయట పనికి,
పనులకే అండి, కూలి పని
బయట పని కూలి
కూలి పనికి, కూలి
చేసుకుంటే తిన్నట్టు,
పనులకే
పనికి.
ఎంతొస్తది రెగ్యులర్‌గా?
లేకపోతే లేదు.
అంటే పోతే ఒక 400, 300 వస్తదా?
600 వస్తాయి, 600 వస్తాయి.
400 వస్తాయి రోజుకి.
హ్మ్.
అటు కూడా B166 మా ఇల్లు. ఆ ఇంట్లో మొత్తం నీళ్ళే.
ఆ!
ఇంత మటుకు ఫ్రిడ్జ్, టీవీలు అన్నీ కొట్టుకుపోయినాయి.
ఆ!
అది మా మందులు అడుగుతుంటేనే మందులు మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి ఇస్తారా అంటారు. ఇళ్ళ దగ్గర రారు, సందులు ఎక్కడో ఉంటాం. వరదల్లో అట్లా వస్తున్నాం బయటికి. పాల ప్యాకెట్ దొరకదు, బిస్కెట్ ప్యాకెట్ దొరకదు. దొరికిన వాళ్ళు దొరికినట్టుగా తీసుకుపోతున్నారు. మా లాంటి వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? నాకు పక్షవాతం వచ్చింది, నేను నడవలేను నీళ్ళల్లో. ఎక్కడ పడ్డా మొన్న కంట్రీకి ఎప్పుడు కొట్టుకుపోయాడు, ఫోను అన్నీ పోయినాయి. కంట్రీకి దగ్గర భవానీ బారి దగ్గర పెద్ద వరదలు, ఆ వరదలో ఫోను చెప్పులు అన్నీ పోయినాయి.
హ్మ్.
అక్కడ పోయేవాడిని, వెళ్ళిపోయేవాడిని, కొట్టుకుపోయేవాడిని. ఈ పాటికి శవం తెలియదు, ఎక్కడ తెలియదో తెలియదు. అట్లాగా
మరంత దారుణం
సో, ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి ఈ వాటర్?
అది
ఇంకా వారమైనా అందుతున్నాయి?
పోయిన శనివారం నాడు వచ్చింది,
వాళ్ళు వారం.
ఆ!
ఆదివారం.
ఆ!
ఇప్పుడు నుంచి ఇక తగల మా ఇళ్ళల్లో నీళ్ళు ఉన్నట్టుగానే ఉన్నాయి. అది.